మహాసభ సమావేశం అనంతరం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో హనుమకొండ, వరంగల్ జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య, డాక్టర్ సతీష్ ఆరధులతో కలిసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పరకాల మహిళా డైరీకి సంబంధించిన మౌలిక వసతుల కల్పన, మహిళా నైపుణ్య అభివృద్ధి శిక్షణ కేంద్రం, నేచురల్ ఫార్మింగ్ పై నేషనల్ డైరీ డెవలప్మెంట్, జిల్లా గ్రామీణ అభివృద్ధి, మెప్మా, బీ హబ్ వ్యవసాయ అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో హన్మకొండ, వరంగల్ జిల్లాల గ్రామీణ అభివృద్ధి అధికారులు మేనా శ్రీను, కౌసల్యాదేవి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు రవీందర్ సింగ్, అనురాధ, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఏ విధంగా పాలు వస్తున్నాయి, ఏ విధంగా లాభం ఉంటుంది అనే విషయాలలో కొంత స్పష్టత ఇచ్చారు.
మేము కూడా ఇట్లా ఏదో పని చేస్తాం అని అన్నట్టుగా మా కాడ నుండి మేము 10 మెంబర్స్ సెలెక్ట్ అయినాం సార్. అందులో నుండి నేను అధ్యక్షురాలుగా ఎంపికైనా సార్ 10 మందిలో. మీరు మాకు అవుతుందా అని అనుకున్నప్పుడు మనం మన కాడ ఇంతకంటే ఇంకా పెద్ద చేసుకుంటాం. అంత స్టార్ట్ గారు మీరు అంత ముందు.
కాన్స్టిట్యున్సీలో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మన
ముల్కనూరు డైరీతో ఆన్ పార్గా మీకంటూ ఒక స్పెసిఫిక్ ఉపాధి ఉంటూ మిమ్మల్ని ఒక బిజినెస్ ఉమెన్ లాగా చూడాలి అనే ఒక పెద్ద విజన్ తోటి స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ ఇది. సో దీంట్లో ఉన్న సభ్యులందరూ ఎవరైతే ఇప్పుడు జాయిన్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా మన దగ్గర ఆల్రెడీ మీ దగ్గర ఏదైతే డైరీ ఉందో, మీరు ఆల్రెడీ ఏమైనా చిన్న బిజినెసెస్లో అన్నీ అమ్ముతా ఉన్నారు. బట్ ఇక్కడ నుంచి మీరు అందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిజినెస్లోకి వస్తున్నప్పుడు చాలా ఇంపార్టెంట్ కోఆపరేషన్ అనేది అండ్ కోఆర్డినేషన్ అనేది.
కూడా సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేసుకొని ఈరోజు అవగాహన పొంది ఇక్కడ వచ్చి కూర్చున్నారు. మీరు అందరు కూడా ఇది స్టార్టింగ్ కాబట్టి మీరు కూడా ముల్కనూర్ డైరీ వాళ్ళ ఎక్స్పీరియన్స్లో చూసారు, స్టార్టింగ్ ఫేజ్లోనే చాలా కష్టం ఉంటుంది. సో ఈ ఫ్యూ మంత్స్ ఏదైతే మనం స్టార్ట్ చేసుకుంటున్నామో అది ఎట్లా గ్రూప్స్ ఇంకా పెంచుకోవాలి, ఆర్ మనము చిల్లింగ్ సెంటర్స్ కానీ యూనిట్స్ ఏ లెవెల్లో మనం మిల్క్ కలెక్షన్ చేసుకోవాలి, ఇట్లాంటి అన్నిట్లో స్టార్టింగ్లోనే మనకి ఎక్కువ కష్టం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా మీరు బాగా హార్డ్ వర్క్ చేసి సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేసుకుంటారు అనేది ఆశిస్తున్నాము.
అదేవిధంగా నేను బలంగా నమ్మేది ఏంటి అంటే, లెజిస్లేచర్ అండ్ ఎగ్జిక్యూటివ్ కలిసి పనిచేస్తే మనము ఏదైనా సాధించగలుగుతామని, ప్రజలకు కావలసిన సౌకర్యాలు కానీ లేదా మన ప్రాంత ప్రజలకు కావాల్సిన డెవలప్మెంట్ విషయంలో కానీ మనం కలిసి పనిచేస్తే మంచి మంచి రిజల్ట్స్ సాధిస్తామని బలంగా నమ్మే వ్యక్తిని. రివ్యూలో చేస్తే మన జిల్లా అధికార యంత్రాంగం ఈ డైరీకి సంబంధించి పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరు కూడా వారికన్నా బాగా అడ్వాన్స్ స్టేజ్లో యాక్టివ్గా ముందుకు తీసుకుపోతుందనేది చాలా స్పష్టంగా మనకు అర్థమైంది.
డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న డిఆర్డిఎస్ నుంచి మొదలుపెడితే అడిషనల్ డిఆర్డిఓ, డిపిఎంస్, యూపీఎంస్, సీసీలు రెండు జిల్లాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా విశ్రాంతంగా పనిచేస్తున్నారు సార్. తప్పనిసరిగా మీరు ఇచ్చిన ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ రోజు తీర్మానం మీద సంతకాలు 6 జిల్లాలకు సంబంధించిన డీసీ మెంబర్లతో తీసుకొని తర్వాత ఫర్దర్ డీసీఓస్కు మనం ఫెడరేషన్ ఏర్పాటు గురించి వారితో కోఆర్డినేషన్ చేసుకుంటాం సార్.